నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మధుశేఖర్, జర్నలిస్ట్. గ్రామంలో ఒక యువతి నాకు గ్రామ దేవత పూనింది, నేను అన్నీ చెప్తాను, నేను జరగబోయి చెప్తాను, అన్ని వివరాలు చెప్తాను, నాకు గ్రామ దేవత అమ్మవారు పూనారు అని ఒక గుడిలో ఒక అమ్మాయి చేస్తున్న పనికి ఒక పెద్ద ఆయన గుడి దగ్గరికి అందరినీ తీసుకొచ్చాడు. గుడి దగ్గర తీసుకొచ్చి ఆర్తకర్పూరం ఆ అమ్మాయి చేతిలో వెలిగించాడు. చాలాసేపు ఆ అమ్మాయి చేతిని పట్టుకుని ఉండిపోయాడు. ఆ అమ్మాయి కాలడంతో ఇలా విసిరేసింది. ఆ పెద్దయిన ఆర్తకర్పూరాన్ని చేతులతో ఎత్తి ఆ అమ్మవారికి అలంకరించి, అంటే అమ్మాయికి ఆ అమ్మవారికి అర్పించి ఇలా చెప్తున్నాడు, ఎక్కడ దేవుడు, ఎక్కడ దేవుడు ఎక్కడున్నాడు? మీరు ఇలా ప్రజల్ని, అమాయక ప్రజల్ని మోసం చేయొద్దు. దేవుడు మనలోనే ఉన్నాడు, ప్రకృతిలో ఉన్నాడు, ప్రతి చోట ఉన్నాడు. ఇలా నాలో ఉన్నాడని దేవుడు నేనే దేవతనని మీరు ప్రజల్ని మోసం చేయొద్దని ఒక పెద్ద ఆయన బుద్ధి చెప్పే విధానం చాలా బాగా సోషల్ మీడియా వైరల్ అయింది.
ಎಲ್ಲಮ್ಮ ದೇವರ ದೇವರಲ್ಲ.